నమస్తే అమ్మా, నేను ఈవేళ బంగాళదుంపలు టమాటా మిల్లిమేకర్తో కూర వండుతున్నాను. ఇగో మిల్లిమేకరు ఉడకబెట్టడానికి తపాల్లో వేసుకున్నాను. ఇందులోను ఇందులో నేను వేసుకొని ఇచ్చేస్తున్నాను. చూడండి ఒకసారి మీరు దగ్గరికి చూసి, నేను వండుతాను, మీరు చూడండి. తర్వాత మీకు నచ్చిన మీకు ఇది తింటే చాలా బాగుంటాయి, నచ్చితే చూడండి ఒకసారి.
ఇవి కడుక్కున్నామండి ఒకసారి.
ఒక టిప్పు కడగడం అయ్యింది.
కడిగి ఇప్పుడు మంచినీళ్ళు పోసి ఉడకపెడుతుందంట. మిల్ మేకరు బంగాళదుంప కూడా వేస్తామమ్మా.
బంగాళదుంప కూడా వేస్తా.
బంగాళదుంప కూడా అంటండి. చూడండి, బిర్యానీకి బాగుంటుందండి ఈ కూర.
కుర్మా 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 కూర అనమాట ఇది.
కుర్మా కుర్మా ఇప్పుడు వండిద్ది చూద్దాం.
కుర్మా కూర రండి వండుతాను చూద్దరు కానీ. ఇదమ్మా స్టవ్ మీద పెట్టాను కదా, వేడి నీళ్ళు పో చల్ల నీళ్ళు పోసి పొయ్యి మీద పొయ్యి వెలిగించాను పెట్టాను. కొద్ది చిటికుడు ఉప్పు వేద్దాం అందులో, కొద్ది పసుపు, ఒక్క చిటికుడు పసుపు వేద్దామమ్మా. చూడండి ఒకసారి మీరు. అదిగో అంతే, ఎక్కువ ఏం కాదు. లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమైద్ది. ఇది కుర్మ, బంగాళదుంప కుర్మ అంటే ఇది మిల్లిమేకర్తో కుర్మా చేస్తాను అనమాట. కొత్తగా ఉంటుంది, కొత్త వెరైటీగా చాలా బాగుంటుంది. ఇది నేను చాలాసార్లు చేశాను, చాలా బాగుంది. ఇది బిర్యానీలోకి సూపర్గా ఉంటుంది అనమాట.
మనం స్టవ్ వెలిగించి అవి ఉడకపెడుతున్నామండి. కొంచెం ఉడకాలి అవి. పసుపు ఉప్పు వేసాం అంతే, మనం ఏం వేయలేదు. ఉడకాలంట.
ఉడుకుతున్నాయి చూసారా, ఎంత బాగా ఉడుకుతున్నాయో చూసారా, చక్కగా ఉడికిపోతున్నాయి. ఇంకా తీసేద్దాము. ఇంకా ఇగమ్మా చక్కగా ఉడికిపోయినాయి చూసావా. ఇప్పుడు గట్టిగా పిండేసుకుందాము. పిండేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకుందాం. గట్టి పిండేసి కొంచెం కొంచెం చల్లారాలమ్మా, కొంచెం మరి చెయ్యి పిండాలి కదా, ఆ తర్వాత పిండేసి పెడతా.
పిండాలి ఇవి. ఎందుకు పిండాలి ఇవి?
నీళ్ళు ఉంటాయి దాంట్లో. దుంపలు పొయ్యి మీద వేసాను, ఉడుకుతున్నాయి చూడండి ఒకసారి. అగో గీసేసి వేసాను, తొందర ఉడుకుతాయని. చూసారా. ఇగమ్మా ఇవి మిల్మేకరు చక్కగా ఉడికిపోయినాయి. గట్టి పిండేస్తున్నాను నేను, ఒకసారి చూడండి. ఇదిగో పిండేసి పల్లెలు వేసాను చూడు, బంతుల్లాగా అందులోకి వెళ్ళిపోయినాయి. చక్కగా పిండేవాళ్ళ కింద పిండి కాలిపోతుంది చెయ్య, పిండలేకపోతున్నాను. ఇదిగో చూడు,
కొంచెం చల్లారి ఉడికిన తర్వాత చల్లార పెట్టుకోండి.
చల్లారాల కొద్ది వేడి వేడి పిసకలేం కదా.
పెట్టుకున్న తర్వాత ఇలా గట్టిగా పిండేయండి. వాటర్ ఉంటాయి కదా ఇందులో, ఆ వాటర్ అన్నీ పిండేసిన తర్వాత ఇగోండి ఇలా ఉన్నాయి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. మటను చికెను లేవు లేవు బిర్యానీలోకి, కానీ మరి ఏం చేస్తాము, ఇగో ఇది చేసుకుంటే మనకు చాలా బాగుంటుంది. మటన్ చికెన్ లాగే అనిపిస్తుంది తింటూ ఉంటే కూడా బిర్యానీలోకి. మనం బంగాళదుంపలు పక్కన ఉడకపెట్టుకున్నాం కదండి, ఇదిగోండి
ఇదమ్మ బంగాళదుంపలు కూడా ఉడకబెట్టాను కుర్మాకి అనమాట. కుర్మాలోనే ఇవి వేస్తా.
బంగాళదుంపలు విడిగా పక్కన ఉడకపెట్టామండి. పైన ఉన్న
తోలు తీసేసి గీసాము, గీసేసానమ్మా దుంపలు గీసి ఉడకబెట్టా.
తీసేసి ఉడకపెట్టాము. దుంప గీసేసి ఉడకబెట్టిందండి. అవి ఉడకబెట్టింది. అదిగోండి అలా చేస్తుంది.
ఇదిగో అమ్మా పిండిస్తాను. ఇగో నీళ్ళు చూడు ఎన్ని నీళ్ళు వచ్చినాయో. మళ్ళా జల్లెడితో తీసి దేవి తీసినా కానీ పిండితే ఇన్ని నీళ్ళు వచ్చినాయి చూసారా. చక్కగా పిండిస్తాను. ఇగో బంగాళదుంపలు చక్కగా ఉడికిపోయినాయి చూడండి ఒకసారి మీరే, చక్కగా ఉడికిపోయినాయి మెత్తగా.
ఇప్పుడు మనం కూర రెడీ చేద్దామండి. ఇదిగోండి కూరకి కళాయి వేసి ఆయిల్ వేసింది,
ఇదేమ్మా మిల్మేకరును బంగాళదుంప కుర్మ ఇగో వేస్తున్నాను. తిరమత గింజలు వేసాను
తాలింపులు వేసిందండి. జీలకర్ర, ఆవాలు, సాయిపప్పు.
అంతే, ఇంకేం లేదు.
మేము పచ్చెనపప్పు వేయమండి తాలింపుల్లో, అదొకటి మాత్రం వేయం.
ఇదమ్మా ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేస్తున్నాను చూడండి ఒకసారి.
ఉల్లిపాయలు చూసారండి ఎలా కోసాము.
చూడు
బిర్యానీ కోసాం కదా, అలానే కోసాం.
ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు.
బిర్యానీకి ఎలా కోస్తాము అలానే కొయ్యాలి ఉల్లిపాయలు, టమాటాలు కూడా. పచ్చిమిరపకాయలు వేసామండి, పచ్చిమిరపకాయలు కూడా చీల్చేసాం. ఇదిగోండి ఉల్లిపాయ పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక్క ఉల్లిపాయ అంతే. కొంచెం
ఇదమ్మా కొంచెం చిటికుడు ఉప్పు వేస్తున్నాను, చూసుకొని వేద్దాము. అందులో వేసాను కదా ఉడకబెట్టినప్పుడు, అందుకని చూసుకున్నాను.
మనం ఇందాక ఉడకబెట్టుకున్నప్పుడు కొంచెం వేసుకున్నాం కదండి, అందుకని ఇందులో కొంచెం వేసాము. సరిపోకపోతే తర్వాత చూసి వేసుకోవచ్చండి.
ఉప్పు మాత్రం తొందరపడవద్దండి. ఇదిగోండి చిటికుడు పసుపు
పసుపు, ఉప్పు. మనం ఒక ఉల్లిపాయ మాత్రం, ఎక్కువ కాదు. పచ్చిమిరపకాయలు వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది, మీ ఇష్టం, మీ టేస్ట్ని బట్టి. ఉల్లిపాయ పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాము, అది కూడా అలా బారుగా కోసాము సన్నగా. చిన్న ముక్కలు కొయ్యొద్దు, బాగోదు.
చూసారా.
అది కొంచెం ఉల్లిపాయ ఏగాలండి, పచ్చిగా తీయకూడదు, ఏగాలి.
ఇదిగమ్మా కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే వేస్తున్నాను చూడు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అది అంతే, ఏం లేదు.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కంపల్సరీ వేయాలండి, ఉన్నా లేకపోయినా.
వెయ్యాలి,
ఒకవేళ లేకపోతే అల్లం వెల్లుల్లి దంచుకొనైనా వేయండి. కుర్మా కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కంపల్సరీ ఉండాలి, లేకపోతే బాగోదండి. చూడండి అది కొంచెం ఏగనివ్వండి, అల్లం వెల్లుల్లి పచ్చి వాసన పోయే వరకు
కొంచెం వేగితే బాగుంటుంది. చూడండి ఒకసారి. ఇదిగమ్మా కొంచెం కొత్తిమీర వేద్దాము చూడండి ఒకసారి. కొంచెం కొత్తిమీర, కరివేపాకు, కొంచెం కరివేపాకు అంతే.
అది ఏగనివ్వండి. కరివేపాకు కొత్తిమీర కూడా మళ్ళీ మనం లాస్ట్లో కొత్తిమీర వేయాలండి. ఇప్పుడు జస్ట్ స్మెల్ కోసం వేస్తున్నాం.
ఇప్పుడు బాగా వేగాయో చూసావా ఎంత బాగా వేగాయో చూడండి ఒకసారి. ఇప్పుడు టమాటాలు వేస్తున్నానమ్మా చూడండి ఒకసారి.
టమాటా కూడా అండి పెద్ద సైజు కాయ ఒక కాయ, ఉల్లిపాయ పెద్ద సైజు, టమాటా పెద్ద సైజు, ఒక్కటే కాయలు తీసుకొని అలా బారు కోసామండి.
ఒకటే కాయ
అదిగోండి అంతే.
చూడండి ఒకసారి.
మీరు పెద్ద చిన్న ముక్కలు కోయొద్దు టమాటాలు కూడా.
చక్కగా ఏగిపోతాయమ్మా.
కొంచెం వేగాలండి, ఆ టమాటా మగ్గాలి కొద్దిగా.
ఇప్పుడు మగ్గాలి కొద్దిగా. వేసామా?
ఇదిగోండి మగ్గింది.
ఇగోండి
మగ్గిన తర్వాత అగోండి మనం
మిల్మెకర్ వేస్తున్నానమ్మా చూడు.
ఆ మిల్ మేకర్ అన్నీ అందులో వేసేయండి. నీళ్ళు లేకుండా ఇందాక గట్టి పిండుకున్నాం కదా.
చూసారా, ఇలాగా పల్లెం కూడా తడిలేదు చూడండి ఒకసారి. వేస్తున్నాను,
ఆ టమాటా ఉల్లిపాయ మగ్గిన తర్వాత ఇవి వేయండి.
వెయ్యాల చూడండి ఒకసారి మీరే చూస్తే తెలుస్తుంది మీకు ఎలా ఉన్నాయా ఏంటో నేనేం చేస్తున్నానా అని. ఇదిగమ్మా ఇప్పుడు ఇది ఇది బంగాళదుంపలు కొద్దిగా చేత్తో ఎలా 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 సిదివినాను అనమాట.
బంగాళదుంప
ఇవి బంగాళదుంపలు అంటే కురమా కావా కావాలి కదా, అందుకని అలా చేశాను.
మనం ఇందాక ఉడకపెట్టుకొని ఉడకపెట్టుకున్నాం కదండి.
ఈ గరిటె
ఉడకపెట్టుకున్నప్పుడు కొంచెం మెత్తగా స్మాష్ చేసేయండి చేత్తోనే.
చేత్తోని చేత్తోని ఇలా మ్యాష్ చేసాను. గరిటెతోనే చేసి వచ్చమ్మ, ఏమవదు. కాకపోతే మెత్త ఉడకాలి కదా దుంప, మరీ మెత్తగా ఉడికిపోకూడదు కూడాను, బాగుంటుంది. ఎంత చక్కగా
మనం తాలింపు వేసాం కదండి. తాలింపు వేసిన తర్వాత మిల్ మేకర్ వేసిన తర్వాత వెంటనే మనం ఆలు బంగాళదుంపలు ఉడకపెట్టుకున్నాం కదండి, అవి అందులో వేసేసాం.
వేసేసాం
ఇప్పుడు కలుపుతుందండి.
చూడండి ఒకసారి మీరే.
ఇలా కలపండి కొంతసేపు, అంటే అవి రెండు బాగా మగ్గేంత వరకు కలపండి.
మగ్గిపోతుంది.
ఉప్పు వేసావమ్మా?
వేసి ఇగోండి కారం వేస్తున్నాను, ఒకసారి చూడండి మీరు. కారం వేస్తున్నాను, ఎవరికి ఎంత కావాలో కారం అంత వేసేసుకోండి.
కారం మీరు అంత తినండి, ఎంత కావాలంటే అంత.
మేము మాత్రం
మా కారం మేము ఎక్కువ వేస్తున్నామేమో అనుకుంటున్నారండి, కాదు.
మేము చప్పగా ఉంటుందండి కారము,
కానీ కారం ఏంటంటే కలరే ఉంది కానీ కారం కారంగా లేదు. ఈ పెద్ద మిరపకాయల కారం ఏంటో మరి కారం లేదండి.
కారం ఎక్కువగా లేదు అమ్మ.
అది వేస్తే కారం ఎక్కువ ఎంత వేసుకుంటున్నారు అనిపిస్తుందేమో మీకు చూస్తే, కానీ లేదండి, కారం కారంగా అనిపించట్లా. మళ్ళీ పెద్ద మిరపకాయలే ఆడించుకున్నాం మేము, కానీ ఎందుకో కారం లేవు.
ఇదిగోండి అమ్మా నీళ్ళు పోద్దాం చూడండి ఒకసారి. నీళ్ళు
మనం కారం వేసిన తర్వాత వెంటనే నీళ్ళు పోసిందండి ఉడకడానికి. కొంచెం ఎక్కువ నీళ్ళు పోయాలమ్మా, తక్కువ?
మరి కొంచెం పోయి అసలు నీళ్ళు పోసానమ్మా. అంటే మా కూరని బట్టి అమ్మా నీళ్ళు ఇవి ఇలా ఉండాల, ఇలా ఉండాల.
అదిగోండి కొంచెం
ఒక కూరని బట్టి నీళ్ళు అమ్మ, కూరని బట్టి నీళ్ళు చూసుకొని పోసుకోండి. మరి ఎక్కువ గుజ్జు కావాలనుకొని ఇది కాకుండా చొక్క చూడండి. ఇప్పుడు ఇది ఉడికిపోతే సరిపోతుంది అనమాట గుజ్జు. అందులో బంగాళదుంపలు చిదిమేసి వేసేసా కదా, ఈ మెల్లిమేకరే కనిపిస్తుంది, బంగాళదుంపలు కనిపించట్లా అంతే. అదిగోండి.
గ్రేవీ బాగా వస్తుంది వీటికి, చక్క బాగుంది, బాగా
గ్రేవీ వస్తుందండి. మన బిర్యా మీరు బిర్యానీ కుర్మా కదా, బిర్యానీలోకి గ్రేవీ బాగా వస్తుంది. ఇది
వస్తుంది. ఉప్పు సాలకపోతే చూసుకొని వేసుకోండి మీరు. ఉప్పు సాలకపోతే ఇంతే నీళ్ళు గలాసు నీళ్ళే పోసాను ఇందాక, మా అరగ సగం నీళ్ళు ఉంటే వేసి మళ్ళా గలాసులు మొత్తం అవి ఇవి కలిసి ఒక్క గలాసు నీళ్ళే పోసా. అంటే కూర కొంచెం మాకు కొద్దిగా ఎక్కువగా ఉంది కదా, కూరని బట్టి చూసి పోసుకోండి. ముక్కలు కనిపిస్తున్నాయి చూసుకోండి ఒకసారి మీరే.
ఇవి ఉడకాలండి.
ఉడకాల
మూత పెట్టండి.
చూడండి. మూత పెడదామమ్మా.
ఒకసారి మూత తీసి చూద్దామండి. ఉడుకుతుంది,
చక్కగా ఉడుకుతుంది చూడమ్మా, ఎలా ఉడుకుతుందో చూసారా? ఇప్పుడు బాగుంటుంది బిర్యానీతో సూపర్గా ఉంటుంది ఇది.
ఉడుకుతుందండి. బిర్యానీతో చాలా బాగుంటుందండి. ఒకసారి కలుపుదాం దీన్ని. గ్రేవీ కూడా బాగా వచ్చిందండి.
బంగాళదుంపలు వేసాం కదమ్మా మెత్తగా చేసి, అందుకని వచ్చింది. కొద్దిగమ్మా ఇంట్లో తయారు చేసుకున్న తెల్ల మసాలా పొడి వేద్దామమ్మా కొద్దిగా,
ఇదిగోండి, మేము ఇంట్లోనే తయారు చేసాము ఇది. అంటే ఎప్పుడు ఇంట్లోనే ఉంటుంది. గసగసాలు, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగ, మన మసాలా దినుసులు, జీలకర్ర అన్నీ ఏమైతే ఉంటాయో ఆ పౌడర్ ఇది.
జీలకర్ర
మనం ఇంట్లో తయారు చేసుకున్న పౌడరే లాస్ట్లో ఇలా చల్లేయండి,
సరిపోతుంది.
చాలండి, ఎక్కువ అవసరంలా.
ఇప్పుడు కొంచెం మూత పెట్టి దించేద్దామమ్మా, అయిపోయింది. ఇంకా
కలపవా?
అక్కడ అలా ఉండిపోతుంది, అదే ఉండిపోతుంది.
ఇదిగోండి మూత పెట్టింది, కలపవసరం లేదంట.
ఇగమ్మా కొత్తిమీర వేద్దాము చూడండి ఒకసారి. ఇంకా అయిపోయింది.
ఇందాక వేసాను కదండి,
ఇందాక తాలింపు కడ వేసాను
ఇందాక వేసాం కదా కొత్తిమీర ఫస్ట్లో, లాస్ట్లో కొంచెం వేసుకోండి దించేసే ముందు.
ముందు ముందంతే. ఇప్పుడు కలుపుతా ఒకసారి.